నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఏడిఆర్ అనే స్వచ్ఛంద సంస్థ ఇటీవల ఒక సర్వే చేసింది. సర్వే అని కూడా కాదు, ఎన్నికల సందర్భంలో సమర్పించిన అఫిడవిట్ల ఆధారంగా ఈ దేశంలో అత్యంత ధనవంతుడైన సీఎం ఎవరు, అలాగే అత్యల్ప ఆదాయం అంటే ఆస్తులు కలిగిన సీఎం ఎవరు అని తేల్చి చెప్పినారు. ఈ దేశంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu గారు సుమారు 1000 కోట్లతో అత్యంత ధనవంతుడుగాను, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamathabenarji గారు కేవలం 15 లక్షల ఆస్తి కలిగిన పేద సీఎంగాను తేల్చి చెప్పినారు. బహుశా chandrababu naidu గారు ఈ టైంలో అంటే తాను ధనవంతుడనే ప్రచారం కావడాన్ని కొంత ఇబ్బందికరంగా ఏమన్నా ఫీల్ అయి ఉంటాడో ఏమో అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ సర్వే నివేదికను ఎట్లా చూడాలా? ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు, chandrababu naidu గారు మనం గర్వపడాలనా?
అంటే ఆ నిజాన్ని ఇప్పుడు సమస్య ఏంటంటే ఆ సంస్థ మీరు అన్నట్టు ప్రస్తావన సర్వే కాకుండా ఒక పూలప్ చేసి ఒక చోట పెట్టారు.
మనవాడు అంతే, అఫిడవిట్లే
అఫిడేట్లన్నింటినీ స్క్రూటినైజ్ చేసి సరళమైన భాషలో ఎక్కువ మంది కేసులు ఎక్కడున్నాయి, ఎక్కువ ఏజ్ ఎవరున్నారు, ఎక్కువ చదువుకున్నారు, కేవలం ఎఫ్ఐఆర్లని వాళ్ళు అఫిడియేట్లన్నింటినీ స్క్రూటినైజ్ చేసి ఒక క్రమ పద్ధతిలో ఈ భారతదేశంలో మన ముఖ్యమంత్రుల పరిస్థితి, అంతకు మించి వాళ్ళు చేసింది ఏమీ లేదు.
అవును
కాకపోతే ఒక క్రమ పద్ధతిలో చేయడం చాలా కష్టం అన్ని రాష్ట్రాల నుంచి తీసుకోవడం.
అవునా,
కాబట్టి దీన్ని చేయడం ద్వారా మన ముఖ్యమంత్రుల పరిస్థితి, మన ఎడ్యుకేషన్ అవన్నీ కూడా బయటకు వచ్చినాయి, క్రిమినల్ కేసులు కూడా వచ్చినాయి. దీంట్లో మీరు అన్నట్టు chandrababu naidu గారు మొదటి ప్లేస్లో ఉన్నాడు, mamathabenarji థర్డ్ ప్లేస్లో ఉంది, చివరి ప్లేస్.
అంతే చివర్లో
అంటే ముగ్గురు ముఖ్యమంత్రులే ప్రధానంగా పెట్టారు.
అదే అదేలే.
మిగతా అందరూ కూడా లెక్కలేశారు, కానీ ముగ్గురిని ఫస్ట్ లాస్ట్ తీసుకొచ్చారు.
అవును.
బహుశా నేను అనుకుంటే chandrababu naidu ఫస్ట్ టైం జగన్ ముఖ్యమంత్రి కాకపోయినందుకు బాధపడి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా అని చెప్పి ఉంటాడు. అయితే నాతో పాటు ఆయన కూడా ఉంటే బాగుండేదేమో, లేదా ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చుండి ప్రతిపక్షంగా చేస్తుంటే బాగుండేది, నేను కూడా ప్రతిపక్ష హోదా గుర్తించేసి దాని లెక్కలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటాడు ఏమో తెలియదు.
అది కూడా అవును
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు కూడా కుడియడంగా రికార్డెడ్గా అన్నీ ఉన్నాయి, కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఎందుకంటే ఆయన మొదటి నుంచి బిజినెస్ మ్యాన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏం పట్టించుకోడు.
అవును,
నేను మొదటి నుంచి బిజినెస్ చేస్తాను, నాకు వచ్చిందని చెప్తాడు. కాబట్టి chandrababu గారు ఒప్పుకోడు దాన్ని, అది తలనొప్పి, అది సమస్య.
తనకు వాచి కూడా లేదంట పాపం చాలా.
ఇప్పుడు జగన్కి chandrababuకు తేడా ఏంటంటే, జగన్మోహన్ అవును నేను వ్యాపారం మొదటి నుంచి చేశాను, రాజకీయ నాయకుడి ముందు నేను వ్యాపారవేత్త అని చెప్తాడు. అందువల్ల ఎంత ఉన్నా పెద్ద ఇబ్బంది ఉండదు. chandrababu naidu గారు కొన్ని వేరే వేరే మాట్లాడతారు కూడా సమస్య. అందువల్ల జగన్ గారు ఇప్పుడు ఉంటే నేను రెండో ప్లేస్లోనే ఉండేవాను కదా అని బాధపడి ఉంటాడు ముఖ్యమంత్రి కాకపోయినందుకు. ఏదైనప్పుడు కూడా ఈ ఎపిసోడ్ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, ఒక్క mamathabenarji ఒకరిద్దరు ముగ్గురు తప్ప దాదాపు భారతదేశంలో ఉన్న అందరూ వ్యాపారవేత్తలు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. అంటే రాజకీయం వ్యాపారం కలిసిపోయింది. ఈ ఎపిసోడ్ మనకు అర్థమైంది. అదేవిధంగా రాజకీయం నేర ప్రవృత్తి లేదో నేరాలు ఘోరాలు చేశారంటారు, కానీ చాలామంది ముఖ్యమంత్రులు విపరీతమైన కేసులు ఉన్నాయి.
అదే అదే కేసు.
దీంట్లో పొలిటికల్ మోటివ్ కేసులు ఉన్నాయి, చేసినటివి ఉన్నాయి, విచారణ దశలో ఉన్నాయి. ఇట్లా అంటే మనం ఒక్కొక్కరి కేసులు 180, 90, రేవంత్ రెడ్డికి అయితే 80, 90 ఉన్నాయి, chandrababu గారు 29, 30 కేసులు. సమస్య ఏంటంటే భారతదేశంలో రాజకీయ రెండు మూడు, ఒకటి ఫైనాన్షియల్గా ఇంతకుముందు నామూషి రాజకీయ నాయకుడు అంటే డబ్బు లేనివాడు చాలా గౌరవప్రదమైన వ్యక్తి, అంటే డబ్బు లేకపోతే వాడు గొప్పోడు, ఆదర్శమైన వాడు. ఇప్పుడు డబ్బు లేకపోతే వాడు రాజకీయాలకు పనికిరాడు. ఎంత ఎక్కువ డబ్బులు ఉంటే వాడే రాజకీయాలు చేయగలడానికి ఒక సిగ్నిఫికెన్స్గా వస్తుంది. దానికి mamathabenarji ఎదురెత్తా ఉంది, that is different. అదొకటి మనకు కనపడుతుంది. రెండోది, ఈ కేసులకు సంబంధించి కూడా భారతదేశంలో రాజకీయ నాయకులపైన కేసులు ఏమీ కావు. సమస్య ఏంటంటే చివరకు ఇప్పుడు ఇన్ని కేసులు నా మీద ఉన్నాయంటారు, ఉన్నాయి, కానీ కింద ఏం రాస్తారు, ఏదన్నా శిక్ష పడిందా, ఏమీ పడలేదు. సంవత్సరాల తరబడి పడవు, కాబట్టి కేసులు అవుతూ ఉంటాయి, సంవత్సరాల పడి శిక్ష పడవు. జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టుకు పోతారు, అంతలోపల వాడు రిటైర్డ్ ఎప్పుడు వస్తాడు. కాబట్టి ఏదో లాలూ ప్రసాద్ అటు ఒకటి రెండు ఉదాహరణలు తప్ప పవర్లో ఉండే వాళ్ళకి రాజకీయ నాయకులకి కేసులు ఏం కొత్త కాదు, కేసులు పడినా వాళ్ళు ఏం కాదు, శిక్ష పడిపోతే చాలు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది. దాంట్లో బట్టి ఈ రెండు చాలా నాకు మా సంస్థ రూపొందించినటువంటి దాంట్లో నాకు కనిపిస్తుంది. ఒకటి డబ్బులు, రెండు కేసులు.